సంఘ విజయానికి రహస్యాలు. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10 నుండి 23 వరకు. ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనిన యెడల జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. డాక్టర్ క్యాంప్బెల్ మార్గన్ను యవ్వన సేవకులు తరచూ అతని ప్రసంగ వేదిక విజయానికి రహస్యమేమిటని అడిగేవారు. నేను వారికెప్పుడూ ఒకే విషయం చెప్పేవాణ్ణి: పని, కష్టపడి చేసే పని, మళ్ళీ పని అని మార్గన్ జవాబిచ్చాడు. మార్గన్ ప్రతి ఉదయం 6 గంటలకల్లా తన పఠన గదిలో బైబిల్లోని సంపదల్ని వెలికి తీస్తూ ఉండేవాడు. సోమరి బోధకులు మరియు ఆదివారపు బడి అధ్యాపకులు క్రీస్తు న్యాయపీఠం వద్ద ఎంతగానో జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. తాము అధ్యయనం చేసి స్వంతం చేసుకోవడానికి బదులు ఇతరుల నుండి విషయాన్ని దొంగిలించే బోధకులు, అధ్యాపకులు కూడా అలాగే జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. స్థానిక సంఘాన్ని మనం ఓ వ్యాపారాన్ని నిర్వహించినట్టు నిర్వహించలేమనే సంగతి కొందరికి దిగ్భ్రాంతి కలిగిస్తుంది. దీని అర్థం మనం మంచి వ్యవహార సూత్రాల్ని పట్టించుకోవద్దని కాదు, కానీ కార్యవిధానం పూర్తిగా భిన్నమైనది. ఈ లోకంలో పనికొచ్చే ఈ లోక జ్ఞానం ఉంది, కానీ అది సంఘ విషయంలో పనికిరాదు. ఈ ప్రపంచం ఉన్నతి, ప్రతిష్ట, దాంతోపాటు డబ్బు మరియు ప్రముఖుల ప్రభావంపై ఆధారపడుతుంది. సంఘం ప్రార్థన, పరిశుద్ధాత్మ శక్తి, వినయము, త్యాగము మరియు సేవపై ఆధారపడుతుంది. ఈ ప్రపంచాన్ని అనుకరించే సంఘం సమయం విషయంలో సఫలం కావచ్చు, నిత్యత్వంలో అది బూడిదగా మారుతుంది. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీ సంఘం అది ఉండగలిగినంత అత్యుత్తమంగా ఉండడానికి మీరు ఏ పద్ధతుల్లో ప్రయత్నిస్తారు? ఆమేన్.